ఇక్కడ భగవాన్ ఏం చెప్తున్నారంటే, సమాజంలో రకరకాల మనుషులు ఉంటారు, దేహాలు వేరుగా ఉంటాయి, మనస్సులు వేరుగా ఉంటాయి, గుణాలు వేరుగా ఉంటాయి. కానీ అందరిలోనూ సత్యం ఒకటే. చైతన్యం. ఇప్పుడు మన నిద్రట్లో ఎలా ఉన్నాం? నిద్రలో మనం జాగ్రత్త అవస్థ కంటే, స్వప్నావస్థ కంటే నిద్రావస్థలోనే చైతన్యకి అత్యంత సన్నిహితంలో ఉన్నాం. ఒక పలచటి బట్టే అడ్డు, పలచటి తెర. చైతన్యానికి మనం గాఢ నిద్రలో ఉన్నప్పుడు దేహం గొడవ లేదు, కులం గొడవ లేదు, గోత్రం గొడవ లేదు, పురుషుడు గొడవ లేదు, స్త్రీ గొడవ లేదు, ఏమంటే ఒక ప్రాంతీయ గొడవ లేదు, ఇండియా అని అమెరికా అని తెల్లవాళ్ళమని నల్లవాళ్ళమని ఈ గొడవ ఏమీ లేదు, ఏమీ లేదు. గాఢ నిద్రలో మన ఏ శరీరం లేదు, మనస్సు లేదు, రంగు లేదు, కులం లేదు, గోత్రం లేదు, వర్ణం లేదు, మతం లేదు, ఏమీ లేదు, ఏమీ లేదండి అక్కడ. అయితే మేము లేవని అంటామా? గాఢ నిద్రలో మేము లేవండి ఎవరైనా అంటారు మీలోనే? ఉన్నాం. ఆ గాఢ నిద్రలో ఉన్న మీకు ఆ లోపల ఉన్న చైతన్యానికి ఒక పల్చటి బట్ట అడ్డుగా ఉందంతే. ఆ వాసన తెగిపోతే ఏమి లేదు. ఆ సత్యానికి మనం జాగ్రత్త అవస్థల కంటే, స్వప్నావస్థల కంటే ఆ గాఢ నిద్రలోనే మనం సత్యానికి దగ్గరగా ఉన్నాం. అక్కడ ప్రపంచం కూడా ఉందా? ఏమి లేదు. ధనవంతుడు ఎవడు నేను ధనవంతుని అనుకోడు, పండితుని ఎవడు నేను పండితుని అనుకోడు. ఏది గాఢ నిద్రలో ఇవన్నీ మనసుకు సంబంధించిన విషయాలు. మనసు వస్తే ఇవన్నీ వస్తున్నాయి. మనసు వస్తే నీవు నేనైన భేదం వస్తుంది, మనసు వస్తే లోకం వస్తుంది, మనసు వస్తే ద్వైతం వస్తుంది, మనసు వస్తే దేహం వస్తుంది, మనసు వస్తే చావు వస్తుంది, మనసు వస్తే పుట్టుక వస్తుంది. అది లేకపోతే ఏది లేదు. ఏది లేకపోతే ఏది లేదంటే నువ్వు లేవనుకోకు, నువ్వు ఉన్నావు. ఏది లేకపోయినా నువ్వు ఉంటావు. దేవుడికి నిజమైన పేరు ఏమిటంటే నేను ఉన్నాను. I am that I am, నేను ఉన్నాను. మనం ఉంటాం. గాఢ నిద్రలో మనం లేవను ఎవరైనా అంటారా? ఎవరైనా అంటే ఉన్నాం అక్కడ, కానీ అక్కడ ఏమి లేదు. Body less, mind less, world less, ఏమీ లేదు. కానీ మనం ఉన్నాం. చావు గొడవ లేదు, పుట్టుకు గొడవ లేదు, ద్వైతం గొడవ లేదు, ఏమీ లేదు. కానీ అక్కడ ఏమిటంటే ఉన్నామని తెలియటం లేదు. గాఢ నిద్రలో ఉన్నాము, ఉన్నాయని తెలియటం లేదు. ఆ గాఢ నిద్రలోనే ఉన్నాం, ఉన్నాం కానీ ఉన్నాయని తెలియటం లేదు. ఉన్నామని కూడా తెలియటం జరిగింది అనుకోండి, అప్పుడు మనకు పరమాత్మ అనుభవం కలుగుతుంది. పరమాత్మ యొక్క స్వరూపం పొందుతాం. చిన్న పలచటి బట్ట అడ్డు అక్కడ, కానీ ఉన్నాం, ఆనందం. ఆ గాఢ నిద్రలో మనకు ఎరుక ఉన్నామని తెలుస్తుంది, కానీ గాఢ నిద్రలో ఉన్నాం కానీ ఉన్నామని ఎరుక లేదు. ఆ ఎరుక కూడా వచ్చిందనుకోండి, ఎటు చూసినా ఆనందమే, ఎటు చూసినా శాంతి, ఎటు చూసినా సుఖమే.